శ్రీరస్తు, శుభమస్తు, కళ్యాణమస్తు. శ్రావణమాసం శుభాకాంక్షలతో నూతన ప్రారంభోత్సవ ఆహ్వానం. vasundhara matrimony కొండెపి. కొత్తగా పెళ్లి సంబంధాల కోసం వెతికే తల్లిదండ్రులకు శుభవార్త. ప్రకాశం జిల్లా కొండేపి పట్టణం నందు ఆగస్టు 3వ తేదీ ఆదివారం ఉదయం 10 గంటలకు వధూవరుల వివాహ పరిచయ వేదిక ఏర్పాటు చేయటం జరుగుతుంది. అన్ని కులములకు చెందిన వధూవరులకు అవకాశం కల్పించబడింది. వివాహ వేదికకు విచ్చేసే వధూవరులు ముందుగా రిజిస్ట్రేషన్ చేసుకొనవలెను. వివాహ పరిచయ వేదికకు విచ్చేసిన వధూవరులకు vasundhara matrimony లింక్ ను అందించటం జరుగుతుంది. మీ యొక్క ప్రొఫైల్ ను అప్లోడ్ చేసి వేల కొలది ఉన్న మేల్ ప్రొఫైల్స్ మరియు ఫీమేల్ ప్రొఫైల్స్ ను సెట్ చేసుకుని తగిన జీవిత భాగస్వామిని ఎంచుకునే అవకాశం కల్పిస్తున్నాం. ఈ అవకాశాన్ని వధూవరులు వారి యొక్క తల్లిదండ్రులు సద్వినియోగం చేసుకుంటారని అందరికీ తెలియజేయటమైంది. గమనిక: వివాహ పరిచయ వేదికకు వధూవరులు మరియు వారి యొక్క తల్లిదండ్రులకు మాత్రమే ప్రవేశం ఉంటుంది. బయట వారికి ప్రవేశం ఉండదు. మీడియేటర్స్ కి ఎటువంటి ప్రవేశం ఉండదు. గమనించగలరు. ఫస్ట్ మ్యారేజ్ కి సంబంధించిన వారికి ఉదయం 10 గంటల నుండి 2 గంటల వరకు మరియు సెకండ్ మ్యారేజ్ కి సంబంధించిన వారికి మధ్యాహ్నం 2 గంటల నుండి 5 గంటల వరకు వధూవరుల పరిచయ కార్యక్రమం జరుగుతుంది. రిజిస్ట్రేషన్ ఫీజు కేవలం 1000 రూపాయలు మాత్రమే. వివరాలకు సంప్రదించండి Ijjigiri Ramesh Babu, MTech, Vasundhara matrimony, Podili road, Bajaj showroom వద్ద, కొండెపి. ఫోన్ నంబర్ 9705782280 మరియు 9849537515.